మ్యాట్ 35 kgs ఉంటుంది. అదే మీకు 2100 కన్స్ట్రక్షన్లో ఇల్లు పెట్టడానికి చాలా అవసరం పడతాయి ఇవి టూల్స్. పర్ కేజీ అమ్ముతాం మనము.
నమస్తే, హాయ్ హలో మిత్రమా, నేను మీ సురేష్. ప్రజెంట్ మనం ఎక్కడున్నామంటే శంషాబాద్ దగ్గరలో ఉన్నటువంటి పెద్ద గోల్కొండ దగ్గరలో ఉన్నాము. ఇక్కడ అన్నగారు డైరీ ఫామ్ సంబంధించినటువంటి మ్యాట్లే కానీ, అలాగే పాలకాయలే కానీ, వివిధ రకాల తాడ్లే కానీ, మరి పారలే కానీ, వివిధ గంపలు, వివిధ చాలా రకాల ఎక్విప్మెంట్లు ఇక్కడ ఉన్నాయన్నమాట. అయితే అన్నగారు మరి ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, మరి ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఉందా, ఒక్కొక్క మ్యాట్ ఎంత సైజులో ఉన్నాయి, ఎంత వెయిట్లో ఉన్నాయి, దీని యొక్క లెంత్ ఎట్లుంది, బ్రెడ్త్ ఎట్లుంది, ఇవన్నీ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. ఫస్ట్ టైం మీరు ఏమన్నా మన ఛానల్ చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. ముందు ముందు మరిన్ని వీడియోలు అందిస్తాను. సో నమస్కారం అన్న.
నమస్తే అన్న.
అన్న చెప్పండి అన్న, మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క షాప్ యొక్క కరెక్ట్ లొకేషన్ మాకు చెప్పండి అన్న.
మనది లొకేషన్ ఎగ్జాక్ట్గా వచ్చేసి శంషాబాద్ నుంచి ఒక 7 కిలోమీటర్స్ పెద్ద గోల్కొండ అని విలేజ్ ఉంది మనది. ఎగ్జిట్ నెంబర్ 15 వస్తుంది మనకు. ఎగ్జిట్ నెంబర్ 15 మీరు దిగగానే హాఫ్ కిలోమీటర్ ఉంటుంది ఎగ్జిట్ నెంబర్ 15కి వెళ్ళి. మాకు మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసినా కూడా మనం కరెంట్ లొకేషన్ ఇది షాప్ లొకేషన్ పెట్టుకుంటాం. లేకుంటే మీకు అంతా కన్ఫ్యూజన్ అయితే మీకు షాప్ పేరు ఖాళీ 11 dairy products అని లొకేషన్లో అయినా గూగుల్లో అయినా కొడితే వచ్చేస్తుంది.
అన్న ఓకే చెప్పండి అన్న, ఇప్పుడు డైరీ ఫామ్ సంబంధించినటువంటి ఏమేమి ఐటమ్లు మీ దగ్గర ఉన్నాయో ఒకసారి మాకు చెప్పండి అన్న.
మా దగ్గర చూసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఆబ్వియస్లీ mats ఉన్నాయి. ఇవి mats Kerala rubber mats అంటారు దీనికి. ఇది నియర్లీ 45 kgs ఉంటుంది. లెంత్లో 6.5 by 4, 7 by 4 రెండు ఉంటాయి. ఇంకా మనకు ఇవి 7 by 4, ఇది 6.5 by 4, ఇది 7 by 4. 2 types of mats we can sell. ఇవి 7 by 4 వచ్చేసి మీకు 44 నుంచి 47 kgs మధ్యలో ఉంటుంది. అడ్డంగా ఏ మ్యాట్ అయినా 6.5 అయినా 7 అయినా 4 ఉంటుంది అడ్డంగా.
ఓకే అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు అన్న?
మన 3 years అవుతుందన్న.
అన్న ఇప్పుడు కామన్గా రైతులకు ట్రాన్స్పోర్ట్ ఎట్లా అవైలబుల్ ఉందా అన్న?
ట్రాన్స్పోర్ట్లో అయితే మనకు నవత, క్రాంతి, ఆర్టీసీ ఇటువంటి ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ చేస్తాం మనం. ఒక్క రోజులో డెలివరీ అవైలబుల్ చేస్తాం. లేకుంటే మీరు ఎక్కువ తీసుకున్నారు దగ్గరతోనే ఉన్నారంటే లేకుంటే ఆటోస్లో వేసి కూడా పంపించవచ్చు.
ఓకే అండి, మనము అయితే అన్నగారు ఏం చెప్తున్నారంటే రైతులు ఎవరన్నా మీకు క్వాలిటీ కూడా చెక్ చేసుకోవాలన్నా షాప్ దగ్గరకు వచ్చి మీరు అన్నీ చెక్ చేసుకున్న తర్వాత ట్రాన్స్పోర్ట్ ఏమన్నా కూడా వేస్తామని అన్నగారు తెలియజేయడం జరుగుతుంది.
అవును.
ఇంకోటి ఏంటంటే ఇంకా ఏమేమి ఐటెంలు ఉన్నాయి, ఒక్కొక్క ఐటెం గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా.
ఇంకో mats కూడా ఉంటుంది మన దగ్గర, ఫోమ్ mats అని ఉంటాయి. అదే మీకు దూడలకు వాటికి అవసరం పడతాయి అవి. ఇంకా ఇవి స్పెషల్లీ చూడండి, ఇది టూల్స్ అన్నమాట.
ఓకే అన్న,
ఇవి టూల్స్. ఇవి మీరు గాడి కన్స్ట్రక్షన్లో ఇల్లు పెట్టడానికి చాలా అవసరం పడతాయి ఇవి టూల్స్. పర్ కేజీ అమ్ముతాం మనము. మనకు ఇది పెద్దదేమో 1 kg ఉంటుంది, చిన్నదేమో హాఫ్ కేజీ ఉంటుంది.
ఎంత ఉన్నాయి అన్న కేజీ వచ్చేసి ఎంత?
మీకు పర్ కేజీ వచ్చేసి మీకు 180 రూపీస్.
సో అలాగే అన్న ఈ పారాలు ఒకసారి చెప్పండి అన్న మాకు ఇవి.
ఓకే. ఇది పారా చూడండి, ఇది స్టెయిన్లెస్ స్టీల్ పారా. ఇది హర్యానా నుంచి వస్తుంది మన దగ్గర స్టెయిన్లెస్ స్టీల్ పారా. ఇది మీకు ఎన్ని సంవత్సరాలైనా తుప్పు పట్టదు. ఇంకా మీకు ఎన్ని సంవత్సరాలైనా నీళ్ళలో పెట్టినా కూడా ఏం కాదు దీనికి. ఇది మా ఫామ్లోనే 4 to 5 years నుంచి నడుస్తుంది పారా.
దాని కాస్ట్ వచ్చేసి ఎంత ఉందన్న?
ఇది కాస్ట్ వచ్చేసి 700 అన్న.
700 అన్న.
అవును, క్వాలిటీ చూసుకోవచ్చు.
క్వాలిటీ చూసుకోవచ్చు.
ఓకే ఓకే అన్న. ఒకసారి అలాగే పాల క్యాన్లు కూడా మీ దగ్గర ఏదో అందుబాటులో ఉన్నట్టు ఒకసారి అది కూడా తెలియజేయండి అన్న మాకు.
అవును, ఇది పాల క్యాన్లు అయితే మేము ఖాళీలో పెట్టినాం, అంటే ఇది పెట్టాలని పెట్టినాం. ఇది మన దగ్గర స్టీల్ క్యాన్స్ ఉంటాయి, అవి వెళ్ళిపోయినాయి. ఒక కస్టమర్ వచ్చి పొద్దుగాల తీసుకుపోయినాడు. 10 లీటర్, 15 లీటర్, 20 లీటర్స్గా మన దగ్గర స్టీల్ క్యాన్స్ ఉంటాయి. పర్ కేజీ 680 రూపీస్లా మనం ఇస్తాము. మీకు ఎవరు కావాల్సిన వాళ్ళు డైరెక్ట్ మనం ఫోన్ చేయొచ్చు. అది మేము డీటెయిల్స్ చెప్తాను దాని గురించి.
అంటే 680 రూపాయలు ఉంటాయి అన్నగారు.
అవును, స్టీల్ క్యాన్స్ ఉంటాయి. ఇవి స్టీల్ది ఎట్లా ఉండవు, క్యాన్దే స్టీల్ది ఉంటుంది.
ఓకే ఓకే. అంటే స్టీల్ క్యాన్స్ ఉంటాయి. అన్నగారు 680 రూపాయలు పడతాయని అట్లా చెప్తున్నారు.
అవును,
మీకు ఎవరైనా కావాల్సిన వాళ్ళ రైతులు కానీ ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే అన్నగారి నెంబర్కి వాట్సాప్లో ఆయన వైపున మిగతా వివరాలు అన్నగారు తెలియజేస్తారు. లేదు మేము షాప్ దగ్గరికి వచ్చి మీ క్వాలిటీ కూడా చెక్ చేసుకున్నాం అంటే రైతులు కూడా అలాగే అందుబాటులో ఉంటామని కూడా మనకు అన్నగారు తెలియజేయడం జరుగుతుంది. అలాగే మిగతా రకం ఇంకా తట్టలు కూడా ఉన్నాయి, అట్లాగే వీటి ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఒకసారి వీటి గురించి కూడా మనం తెలుసుకుందాం మిత్రమా.
ఇది ఒకటి ఇంపార్టెంట్ టూల్ అన్న. ఇది ఓన్లీ 50 రూపీసే కానీ చాలా ఇంపార్టెంట్. ఇది చూడొచ్చు. ఇది ఏముందంటే మెడిసిన్ టూల్ ఉంది ఇది. ఇప్పుడు మనము యానిమల్కి సీసాతో తాగిపిస్తాం మెడిసిన్, అది వాటికి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
అవునవును అవునవును.
ఇంకా
ఒక్కోసారి ఏమన్నా అది పళ్ళతో కొరికినా కూడా పగిలే సిచ్యువేషన్లు ఉంటాయి.
అవునవును, ఇది మనకు ప్లాస్టిక్లో ఉంటుంది. మీకు కొరికినా ఏం కాదు, మీకు ఏం చేసినా ఏం కాదు. డైరెక్ట్ ఇట్లా పోసి వేసాను కదా.
ఎస్ ఎస్ ఓకే అన్న. అలాగే గీ కూడా ఒక ఐటమ్ ఉందన్న, దీని గురించి కూడా మాకు తెలియజేయండి అన్న.
ఇది మెయిన్గా యూజెస్ అంటే మీకు ఇది ఆవుకి ఉంటుంది.
అవునవును
ఆవుకి ఏమంటుంది అంటే వాటి పాలు what a తాగుతుంది ఆవు, దానికి పెట్టేస్తే అది సరిపోతుంది.
అవునవును అన్న. అవును మిత్రమా, స్వయంగా మాకు ఆవు ఉండే మిత్రమా. అప్పుడు ఆవు దాని పాలు అదే కొంచెం వెనక కాళ్ళే పట్టుకొని దాని పాలు అదే తాగేదనమాట.
అవును,
అప్పుడు దానివల్ల పాపం లాగే బక్క అయిపోయింది. అలాంటి సిచ్యువేషన్ కూడా ఫేస్ చేసినాం.
ఇది వాడవచ్చు మనం.
మీరు ఇలాంటివి వాడితే కూడా బాగుంటాయని అన్నగారు మాకు తెలియజేయడం జరిగింది.
అడగవచ్చు, మార్కెట్లో కూడా వేరే బ్రష్లు దొరుకుతాయి మా దగ్గర, ఇదే ఎందుకు తీసుకోవాలని. స్పెషల్గా చూడవచ్చు. ఇది సైజ్ చూడండి ఫస్ట్, నా చేతి అంతా ఉంది ఇది సైజ్.
అవునవును
అది మీకు మార్కెట్లో తీసుకుంటే చిన్నగా ఉంటుంది, ఇంతనే ఉంటుంది అది. ఇంకా ఇది గ్రిప్ ఉంటుంది ఇంకా.
అవునవును.
ఇంకా బయట దొరికే బ్రష్ ఈ బ్రష్ చాలా తేడా ఉంది. మీకు చూస్తే వచ్చి చూస్తే క్వాలిటీ తెలుస్తుంది మీకు అప్పుడు.
ఓకే ఓకే అన్న.
ఆ బ్రష్ తీసుకోకుంటే మీరు ఈ బ్రష్ కూడా తీసుకోవచ్చు. ఇది రబ్బర్ బ్రష్. ఇది మనం వాష్ చేయడానికి ఏమైనా ఆవులకైనా దూడలకైనా బర్రెలకైనా ఇట్లా నడుస్తుంది.
స్పెషల్ ఇప్పుడు మ్యాట్ల గురించి తెలుసుకుందాం. అట్లా మ్యాట్ల క్వాలిటీ ఏ విధంగా ఉంది, మరి వాటి యొక్క థిక్నెస్ ఏ విధంగా ఉంది, ఎంత రేట్లో ఉన్నాయి? ఇప్పుడు 7x4 అయినా సరే, ఇంకో మ్యాట్ 6.5x4 వాటి యొక్క రేట్లు ఏ విధంగా ఉన్నాయి, థిక్నెస్ ఏ విధంగా ఉంది, వాటి క్వాలిటీ ఏ విధంగా ఉంది అనేది మన అన్నగారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా.
వచ్చేసి చాలామంది రైతులు ఏం చెప్తున్నారంటే ఇది 7x4 mat ఉంది కదా, ఇది 6.5x4 mat ఉంది. ఇక్కడ చూపించండి అన్నగారు, 6.5x4 7x4 mat ఏమో విడ్త్ తక్కువ అయిపోతుంది ఇక్కడ, అర్థమైందా? ఇది చూడండి, ఇది విడ్త్ ఎక్కువ ఉంది, ఇది విడ్త్ ఏమో తక్కువ అయిపోతుంది. అది ఎందుకు అవుతుందంటే ఎట్లా ఎట్లా మీకు ఫీట్ మ్యాట్ పెద్ద అవుతుందో అదే అట్లానే మీకు విడ్త్ కూడా తక్కువ అయిపోతుంది. ఇది 6.5 ఉంది. ఫస్ట్ మనం 6x4 mat sale చేస్తుంది. 6x4 mat ఏమో దీనికన్నా ఎక్కువ ఉంటుండే విడ్త్. ఇది చూడవచ్చు, ఇది 6.5 ఉంది, కొద్దిగా తక్కువ ఉంటుంది దీనికి విడ్త్, దీనికి ఇంకో తక్కువ ఉంటుంది.
ఎట్లా ఎట్లా ఫీట్ పెరుగుతూ ఉంటుందో అట్లా ఎట్లా మనకు విడ్త్ తక్కువ అయిపోతుంది అన్న. చూడవచ్చు.
అలాగే మాకు ఒక రేటు కూడా చెప్పండి అన్న, ఏ విధంగా ఉన్నాయి రేట్లు మీ దగ్గర కూడా?
రేట్ చూసుకోవచ్చు. ఇది మనకు 45 kgs mat ఉంది. ఇది 6.5 by 4, 45 kgs 6.5 by 4 mat ఏమో 2800. ఇది 7 by 4, 44 నుంచి 47 kgs మధ్యలో మ్యాట్ ఇది. ఇది మీకు 3100.
రైతులు ఎవరైనా మీరు స్వయంగా ఇక్కడికి వచ్చి మీరు క్వాలిటీ చెక్ చేసుకున్న తర్వాత మీకు కావాలంటే కూడా మీకు ట్రాన్స్పోర్ట్ మేము మీకు ఎక్కడికంటే అక్కడికి చేస్తామని కూడా తెలియజేయడం జరుగుతుంది మిత్రమా. అన్న ఇంకా ఇంకో మ్యాట్ కూడా మీరు ఉందన్నారు కదా,
ఇంకొకటి మనకు 6.5 by 4లో 35 kgs mats ఉంటుంది. ఒక్క మ్యాట్ 35 kgs ఉంటుంది. అదే మీకు 2100.
అయితే ఏమంటారంటే ఇంకోటి 35 kgs కూడా ఉంటుంది, కాకుండా క్వాలిటీ తక్కువ ఉంటుంది.
క్వాలిటీ తక్కువ ఉంటుంది.
క్వాలిటీ తక్కువ ఉంటుంది, రేటు కూడా తక్కువనే ఉంటుంది, 2100.
ఒక సంవత్సరం, సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు అంటే ఈజీగా నడిపోతుంది. ఇది మీకు 5 years plus వస్తుంది, నేను గ్యారంటీ ఇస్తాను.
అన్నగారు ఏమంటే వీటి 6.5 by 4 కానీ 7 by 4 కానీ క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది, 5 years పైనే వస్తాయని అన్నగారు కూడా మాకు తెలియజేయడం జరుగుతుంది మిత్రమా.
అవును అవును
సో చూడండి, ఇంకా మీకు పారలే కానీ డైరీకి సంబంధించినటువంటి ఆ టూల్సే కానీ వివిధ రకాలుగా ఉన్నాయి అన్నగారి దగ్గర. కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, స్క్రీన్ పైన కూడా ఇస్తాను. కావాల్సిన వాళ్ళు అన్నగారికి వాట్సాప్ నెంబర్లో ఆయన పెట్టిన వారిని మీకు లొకేషన్ సెండ్ చేస్తారు. అలాగే స్వయంగా రైతులు వచ్చి వాళ్ళ యొక్క క్వాలిటీని చెక్ చేసుకొని మీకు ఎక్కడికంటే అక్కడికి మేము ట్రాన్స్పోర్ట్ చేస్తామని కూడా అన్నగారు మాకు తెలియజేయడం జరుగుతుంది మిత్రమా.
అవును.